సోమరితనము గాఢ నిద్రలో పడవేయును, సోమరివాడు పస్తు పడియుండును. ఏం చేస్తుంటాను సోమరితనం? గాఢ నిద్రలో పడేసేద్ది. అంటే నీకు పని మీద ధ్యాస లేదు, ఇంకా ఆ పని చేయకూడదు అనుకున్నావు నువ్వు, అటు వెళ్ళకూడదు అనుకున్నావు, ఏం చేస్తావు? నిద్రపోతావండి. ఇప్పుడు యోనా ఉన్నాడు, యోనాని ఎక్కడికి వెళ్ళమన్నాడు దేవుడు? నినివే వెళ్ళమన్నాడు. ఈయన ఎక్కడికి వెళ్ళాడు? తర్షీషు వెళ్ళి వాడు ఎక్కేస్తాడు. ఇప్పుడు ఇక ఆ పని చేయకూడదు అనుకున్నాడు ఆయన. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ఇక పని లేనప్పుడు ఏం చేస్తాడండి? నిద్రపోతున్నాడు. ఎక్కడ? వాడ అమరమును అడుగు భాగంలో నిద్రపోతున్నాడు. ఎలా నిద్రపోతున్నాడు? గాఢ నిద్రపోతున్నాడు అనమాట. ఓయ్ నిద్రపోతా, నీకేమొచ్చింది ఇక్కడ చచ్చిపోతున్నా లేకమని ఆ వాళ్ళలో ఉన్నాడు పైనోడు కిందకి వెళ్ళి లేపాడు ఆయన. అంటే పని చెయ్యకుండా సోమరితనంగా ఉండేవాడు ఏం చేస్తాడంటే గాఢ నిద్రలోకి జారిపోతాడండి. సోమరి అంట పాత్రలో చెయ్యి ముంచుతాడంట, కానీ తన నోటి దగ్గరికి దాన్ని తిరిగి ఎత్తలేడు. ఎత్తనైనా ఎత్తడు. అంటే అంత బద్ధకం అనమాట. చాలా మంది చూడండి, నిజంగా చాలా బద్ధకంగా ఉంటారండి. అంటే తినడానికి కూడా ఉల్లంఘన పరిస్థితి అనమాట, చేయరాని పరిస్థితి అనమాట. తినాలండి, చురుగ్గా ఉండాలి, పని చేయాలి.